రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అయితే ఏమైనా కనిపిస్తుంది అంటారు?
గత ప్రభుత్వానికి ఇది ఈ ప్రభుత్వానికి తేడా ఉంటుందని మేము ఓట్లు వేసాం, అలాగనే బాగానే ఉంది.
అంటే సంవత్సర కాలంలో ఎటువంటి పథకాలు అయితే అమలు కాలేదు, అసలు అభివృద్ధి అనేది కనపడట్లేదు అని చెప్పి వాళ్ళు అంటున్నారు.
పథకాలు దాని అరుగులకి అందుతున్నాయి కదా. మొన్న తల్లి తల్లికి వందనం అని వచ్చింది, గ్యాస్ బండ ఇది చెప్పారు, ఒకటికోటి నెరవేరుస్తారు. ఏ ప్రభుత్వమైనా సరే టకీ నెరవే నెరవేర్చడానికి ఈ ముందు అప్పుల్లో కూలిపోయి ఉన్నది కదా.
అంటే ఇప్పుడు ఆ అభివృద్ధి కోసం అని చెప్పి నారా చంద్రబాబు గారు పర్యటనలు చేస్తున్నారు, మంత్రి నారా లోకేష్ పర్యటనలు చేస్తున్నారు. ఈ మధ్యలో జగన్ గారి పర్యటనలు మనం దేనికోసం చూడొచ్చు అంటారు అసలు?
అసలు దేనికోసం అంటే జనాల్లోకి వెళ్ళడానికి, అంతేగాని దానివల్ల ప్రయోజనం లేదు, ఏం లేదు.
అంటే నేను అధికారంలో ఉన్నప్పుడు బటన్ నొక్కగానే డబ్బులు పడేయి, నారా చంద్రబాబుకి దోచుకోవడం దోచుకోవడం తప్ప ఏమీ తెలియదు అని చెప్పి అంటారు.
రాబడి లేనిది ఏ బటన్ నొక్కినా సరే తిరిగి మొత్తం రాష్ట్రం అధ్వానంగా తయారవుద్ది కదా, అదే తొలి లేదు. ఇప్పుడు ChandrababuNaidu గారు రాబడి కోసం ట్రై చేస్తున్నారు, దానివల్ల అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఇచ్చారు కాదంటలేదు, రాబడి ఉండాలి.